పఠన ప్రియులకు నమస్కారం. గౌరవ ముఖ్య అతిథి గారు, గౌరవ సభాధ్యక్షులు, మిగతా ఇక్కడ ఉన్న ప్రముఖులు, సాహిత్య ప్రియులకు నమస్కారం. నేను వేములవాడలో ఉంటానండి. వచ్చేటప్పుడు ఇక్కడ ఏమనుకున్నానంటే, అక్కడ మాకు రాజన్న దేవస్థానం, రాజరాజేశ్వరి శివాలయం. అయితే అక్కడి నుంచి ఒక వంద గ్రాముల లడ్డు ప్రసాదం ఉంటుంది. వంద గ్రాములకు ఒక లడ్డు ఇట్లా ఇస్తారు ప్రసాదంగా. ఒక ఇరవై ఐదు ముప్పై తెద్దామని పోయినాము వచ్చేటప్పుడు. కానీ అది దీన్ని ఏమంటారు, వెయిటేజ్ లగేజ్ కారణంగా ఇక పోయిన వాళ్ళు మళ్ళీ తీసుకురాలేకపోయినాం అనుకుంటున్నాను. మరి అది మిత్రులు ఏమైనా పంపమంటే తర్వాత అది కొరియర్లో పంపించే అవకాశం చూస్తాను, అడిగిన వాళ్ళు సలహా ఇచ్చిన దాని ప్రకారం. అలాగే నాకు అక్కడ సభ ఒక రోజున మరి ఒక పరిచయ సభ పెడదామా అన్నారు. తప్పకుండా అన్నారు. ఎందుకంటే ఇట్లాంటి పరిచయ సభలు ఉండాలి ఖచ్చితంగా, స్థానికంగా కానీ మనం ఉంటున్న చోట కానీ తప్పకుండా జరుగుతుండాలి. ఎక్కడ జరిగినా మనకు అవకాశం ఉంటే పోవాలి. ఇది నా వ్యక్తిగత నిర్ణయం. వస్తానండి అంటే మీకు తొమ్మిది గంటల ప్రయాణం మాకు, it's okay వస్తాను అన్నాను. ఆయన కూడా చేద్దామని అన్నారు. అప్పుడు ఒక రకంగా మరి అక్కడి నుంచి రావడానికి వచ్చినాక సరే ప్రసాదం తీసుకోలేకపోతాము కావచ్చు అనిపించింది అప్పటికే నాకు. కానీ భోజనం ఒకటి ఏర్పాటు చేద్దామని నన్ను ఇక్కడ సాహితీ ప్రియులు ఇరవై ఐదు మంది ముప్పై మంది ఇంత యాభై మంది వస్తే వస్తారు, భోజనం ఏర్పాటు చేద్దామా అనుకుంటే అనుకున్నాము. మళ్ళీ చివరికి శాకాహార భోజనమైనా ఏదైనా వద్దు, అక్కడ వాతావరణం అట్లా సరిగ్గా ఉండదు, నీళ్లు పడతాయి, ఇంకేదో జరుగుతుంటుంది, వద్దు అన్నారు. సరే కనీసం ఏదన్నా ఇట్లా మనం సాహితీ మిత్రులు కలిసినప్పుడు ఇంట్లోకి మించిన ఆహారం ఎక్కడే ఉండదు, కానీ కలిసి తినడం ముఖ్యం కనుక ఏదైనా సమోసా అట్లా ఏర్పాటు చేద్దామా అనుకున్నాం. బహుశా ఏర్పాటు అయ్యి ఉంటుంది. ఇక ఇక్కడ ఈ పుస్తకం మీరు ఎందుకు రాసిండ్రు, నాకు రాయాలని లేదు మొదలు అసలు. నాకు ప్రేమ లేని బాకీలు అని ఒకటి, నేను బ్యాంకింగ్లో పనిచేసిన కనుక స్కీమ్ ఆధారిత ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి, అట్లా కాదు టార్గెట్ ఓరియంటెడ్ అట్లా కాదు, వాళ్ళకి సరైన నర్సింగ్ ఇవ్వాలి, మనం అప్పిస్తాము వాళ్ళకి సరైన శిక్షణ ఇవ్వము ఎట్లా అని అది ఒకటి రాయాలని ఉండే.
అయితే ఈ కథ, ఈ పుస్తకం ఇట్లా రాయవలసి రావడం నాకు అది ఒక రకంగా ఇన్స్పిరేషన్ అట్లా వచ్చింది అనుకుంటున్నా. ముందున సభాధ్యక్షుల వారిని అడుగుతున్నా, ఎంతసేపు మాట్లాడచ్చు సార్?
ఎవరు కొట్టారు?
మీ భావాలను అన్నీ పంచుకుంది సార్.
అట్లా సరే చేద్దాం అనుకున్నా. మరి ఎందు ఈ నేపథ్యం కొంచెం చెప్పాలి కదా. ఇప్పుడు నేను నా ఇవంతా నా ఆటోబయోగ్రఫీ కాదండి, దీనిలో ప్లాట్ నిజం అవ్వచ్చు, కానీ దీనిలో సాహిత్యం కొంత ఉంది, సాహిత్యాన్ని కలుపుకొని వచ్చింది, ప్లాట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం. మరి ఇట్లా నేపథ్యం ఏమంటే, మాకు ఆమె నాకు చాలా ఇష్టం అనిపించింది. ఆమె కూడా అంత గొప్ప అమ్మాయి, ఇష్టపడ్డాను, మంచి హైటు, చాలా గొప్పగా ఉంది. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే మాకు బ్యాంకింగ్లో విపరీతమైన వర్క్, ఏ బ్యాంకులో అయినా ఉంటుంది, ఒక ఎస్బీఐలో తప్పించి, నేను అనుకుంటే ఎస్బీఐలో మంచి స్టాఫ్ ఉంటారు కనుక కొంత అటు ఇటు కావచ్చు, కానీ ప్రతి బ్యాంకులో విపరీతమైన హెవీ వర్క్, అది తట్టుకోవడం నేర్చుకోవాలి ఆ కళ. అది మరి నాలే లోపం జరిగింది. విత్ ఇన్ అనవసరమైన అసలు రీజన్ లేదు, ఏం లేదు, కుటుంబ సభ్యులు ఎదురు చూసిందా ఓర్వలేకపోయిందా. బేసికల్గా మగవాడికి బుద్ధి ఉండాలి, పెళ్లి చేసుకున్నప్పుడు భర్త అనేవాడికి బేసికల్ కామన్ సెన్స్ ఉండాలి, తర్వాత మహిళకు. ఇది లోపం జరగడం వల్ల కావచ్చు, కొద్ది రోజుల్లో కొద్ది నెలల్లోనే దూరం అయిపోయినాం. కానీ అయినాక మళ్ళీ రెండు మూడు రోజులేక నాకు ఆమె గురించి వెతుకులాట జరిగింది. అట్లా ప్రయత్నం, ఇది ఒరిజినల్గా కాన్సెప్ట్ జరుగుతుండగా మళ్ళీ ఏ కారణమో ఈ ఓర్వలేని మనుషులు, చెప్పుడు మాటలు, ఒక్కొక్క కుటుంబ నేపథ్యం ఒక నిర్మాణం ఒక రకంగా ఉంటుందండి. కొన్ని చోట్ల ఒక ప్రేమ పంచే కుటుంబాలు ఉంటాయి, కొన్ని చోట్ల కొన్ని కారణాల వలన ఒక క్రూకుడ్నెస్ ఉన్న ఫ్యామిలీస్ ఉంటాయి, ఈ రకరకాలుగా ఉంటాయి అనుకో. దానివలన మరి ఏది వల్ల మేము ఆమె కూడా కొంత శాశ్వతంగా దూరం అయిపోయింది. ఆ భావాల నుంచి కొన్ని రోజులు ఆమె కోసం చూసి ఎదురు చూసి ప్రయత్నం చేస్తూ ఆమె కూడా అట్లే చేసిందని తర్వాత తెలిసింది. అట్లా చేస్తున్న క్రమంలో అసలు ఆమె లాంటి ఆమె దొరకాలి అని ఒక ఆలోచన వచ్చింది నాకు. చేసుకుంటే మళ్ళీ చేసుకో, చిన్న వయసు ఏమున్నది, మళ్ళీ చేసుకోవాలి అట్లా ఇట్లా అన్నారు. ఆ ప్రయత్నంలో ఆమె లాంటి ఆమె కోసమని ఒక ఆలోచన వచ్చి, ఇప్పుడు పెద్దలు చూపించిండ్రు, పెద్దలు కట్నం లేకుంటే పెళ్లి చేసుకుందాం, మంచి భావాలతో పెళ్లి చేసుకుందాం, పెద్దలన్నీ ముహూర్తాలు పెట్టించింది, మరి ఏమైంది? సరే అట్లా అయింది, ఓకే. ఇప్పుడు మనము కొంచెం తెలిసిన ఆమె గురించి తెలుసుకొని పెళ్లి చేసుకోవాలని ఆరాటంలో ఇక మ్యారేజ్ బ్యూరోలు, ఒక్కసారి పేపర్లు ప్రకటనలు, లేకుంటే తెలిసిన వాళ్ళకి చెప్పడం, ఇట్లా బ్యాంకులో రైతులు వాళ్ళు వస్తుంటారు, తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, రాజకీయ నాయకులు వస్తుంటారు, అట్లా జరిగిందనమాట. ఒక్కొక్కరు ఫలానా దగ్గర మ్యారేజ్ బ్యూరోతోనో ఎట్సెట్రా ఎవరైనా ఫలానా దగ్గర ఉంది మరి వెళ్తావా అట్లా అంటే చాలా అట్లా ఫార్వర్డ్ అయిందనమాట. ఇది ఎక్కడికి పోయినా ఈమెలో ఫలానా మహిళ స్వభావం ఉన్నదా ఉంటుందా అని వెతుకులాటే తప్ప అక్కడ ఏదో గ్రాటిఫికేషను ఏదో ఇంకొక ఏదో అది లేదు, అక్కడ అట్లాంటి భావన లేదు. ఆమె ఈమె అలా ఫలానా ఆమెలాగా ఉంటుందా, ఆ గుణాలు ఉన్నాయా, అట్లాంటి ఆమె కావాలి, ఇంతే. ఈ ప్రయత్నంలో రకరకాల అనుభవాలు ఎదురని దీనిలో నలభై మూడు కథలు ఇవి, నలభై నాలుగోది ఎపిలాగ్, అట్లా ఎపిలాగ్గా పెట్టినాం, అది ముగింపు కథ. కానీ ఇంతకన్నా ఇంకా చాలా చాలా చోట్లకు పెట్టిన, ఇంతకన్నా కూడా ఇంకా విచిత్రమైన అనుభవాలు ఎదురైనాయి. కానీ ఆమె మీద అభిమానంతో ఆ నలభై మూడు నలభై నాలుగు ఫిగర్ ఉండాలని అట్లా నలభై నాలుగు ఎన్నిక చేసుకున్నాను. ఇంతకు నేను కథలు రాసేవాడిని, కానీ బుక్ తీయడం, డైరెక్ట్ బుక్ తీయడం ఇది ఫస్ట్ టైం. కథలు కొన్ని నచ్చాయి, కొంత కాలేజ్ మ్యాగజైన్ మొదలుకొని బాగానే అనిపించేది. దీని పుస్తక ఈ పుస్తకంలో వచ్చినటువంటి ఈ కథల నేపథ్యంలో కొన్ని కొన్ని నాకు ప్లాట్ హండ్రెడ్ పర్సెంట్, మిగతాది కొంత ఇందాక చెప్పినట్టు పేరు మార్చడము లేకుంటే ఇట్లా చేసిన నాకు ఎక్కువ ఇష్టం అనిపించినది లేకుంటే నాకు నచ్చింది చెప్పబోయే ముందు ఒక సమాధానం Naidugari Jayannaకు ఏమంటే, మరి వారిని వచ్చి కలిసిన నాకు వాడు చెప్పారు, డిటిపి గారు చెప్పిండ్రు, నేను డిటిపి మంచిగా చేస్తా, నీకు అవసరం ఉంటే మీరు అడ్వకేట్ now present, నా మీద కేసు వేయండి అన్నాడు ఆయన. అంటూ ఈ మధ్యలో మొన్న మొన్న నేను ఒకటి తీసినాను బుక్, మరి వారితో కూడా మాట్లాడి నేను ఎట్లా పనిచేస్తున్నా మీరు అని ఆ విధంగా నా ఆయన నాకు అది సరే నచ్చింది కనుక నేను మరి ఫోన్ చేసిన మాట్లాడినా ఒకసారి ఉన్న పలంగా వచ్చిన. కానీ వారు నాకు ముఖ చిత్రం మీద నాకు ఒక అభిప్రాయం ఉంది, ముఖ చిత్రం మీద ఒక అభిప్రాయం ఉంది. ఏంటంటే బేసికల్ ఎట్లా టర్న్ అయింది అనేది చూసుకుంటే బ్యాంకులో పని ఒత్తిడి వల్ల రోజువారీ జీవనం మీద కాన్సన్ట్రేట్ చేయలే, సొంత సమస్యలు కాన్సన్ట్రేట్ చేయలే, సంతకాలు, ఫీల్డ్ ఆఫీసరు, శాంక్షనింగ్లు, రికవరీ ఇదే వరుస. కానీ ఏమి జరుగుతుందో తెలియని అది కనుక తప్పకుండా ఇది మనము ఒకసారి మీరు ఆలోచన చేయండి అన్నారు. అట్లా దీంట్లో జయన్న గారు అన్నారు నాతో, ఎప్పుడన్నా చెప్తున్నారు ముఖ చిత్రం పంపినా మరి ఆయనకు నచ్చలేదు. ముఖ చిత్రమే నాకు ఒపీనియన్ ఉంది, కానీ జయన్న గారు ముఖ చిత్రం పంపినట్టు నాకు గుర్తులేదు. నాకు అది మరి ఈ ముఖ చిత్రం మీ పేపర్ కోసం మీ పుస్తకం కోసం చేసిన అన్నట్టు ఏం గుర్తులేదు. కానీ ఒక ముఖ చిత్రం మీద ఈ బ్యాంక్ అనేది ఒకటి ఉండాలి. ఎందుకంటే బ్యాంకులో ఉన్నటువంటి ప్రెషర్ వల్ల మైండ్ సరిగా పనిచేయలేదు ఇద్దరికి అనేది నేను కొంచెం అభిప్రాయానికి వచ్చింది. అదొకటి కోరుకున్నా. ఇంకా ఈ సమాజంలోని మనసులను చూపించినందుకు ఆ నలుగురు అట్లా పెట్టినాము. ఈ మామిడి తోరణాలు, ఇంకా ఆయన అన్ని వాటర్ ప్రింట్లో కొన్ని బొమ్మలు వేసిండు. అవి నేను వారికి చెప్పలేదు. ఒక భాస్కర్ గారని ఆయన అట్లా చేసి నేను ఇట్లా చేస్తానులే మీకు నేను అన్నాడు. మీకు మేజర్ గేమ్ కావాలి మీకు అంటే చెప్పిన, మీరు ఎంతైనా ఇస్తా అన్నాను. ఓకే అన్నాడు, ఇచ్చేసిన. ఆ విధంగా ఆయన తీసుకొచ్చిండు. కలర్ మాత్రం చెప్పిన, పెళ్ళికి సంబంధం కనుక పసుపు ఉండని. ఇక మిగతా డిజైనింగ్ అంతా ఆయన చేసిండు. పోతే నా వ్యక్తిగతంగా నేను రాజీ పడతా, చాలా సందర్భాల్లో రాజీ పడతాను. బహుశా కొన్ని మరి కథలు ముఖ చిత్రం విషయంలో రాజీ పడలేదనుకుంటా. నాకు ఇట్లా ఉండాలి ముఖ చిత్రం నేను అనుకున్నా, అది మాత్రం నిజం. నాకు దీనిలో బాగా నచ్చిన అంశం ఏంటంటే ఒకటి ఇరవై నాలుగవ కథ, రెడ్డి రాజుల దొంతి దంతెవాడ అమ్మాయి అని ఒకటి కథ ఉంది. నాకు అది చాలా రోజుల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు పేపర్ తీసినా దంతెవాడ న్యూస్ వచ్చేది, అది జనరల్ పేజెస్లో, టాబ్లైడ్ కాదు. ఏమంటే Dantewada post mortem room, Dantewada post mortem room దగ్గర పది మందిని ఇట్లా అప్పగించిండ్రు, బంధువులు శవాలను ఇట్లా తీసుకుపోయిండ్రు అని. సరే, ఆ విధంగా పోరాడుతున్న వాళ్ళు ఇట్లా చనిపోయిండ్రు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా పని చేయొద్దు, పని చేసినామంటే అది తప్పనిసరిగా శిక్ష ఉంటుంది. మరి ఈ స్థితిలో వాళ్ళు అట్లా ప్రాణాలు కోల్పోవడము అది నేను దాని గురించి చెప్పలేను, కానీ సంథింగ్ అక్కడ ఒక త్యాగం అనేది ఉంది అని అనిపించేది నాకు ఎప్పుడు.
అవన్నీ వదులుస్తాను, చాయ్ అయిపోయింది, వదిలేస్తాను.
ఊరికే నన్ను చచ్చిపోతుండ్రు వీళ్ళు, ఊరికి నన్ను చనిపోతున్నా ఒక భావన బలంగా అనిపించేది ఆ న్యూస్ ఇరవై ఏళ్ళ నుంచి చదువుతున్నప్పుడు కూడా. అయితే.